Hello D S C S friends, third class English Tenali Rama and the థీవ్స్లో glossary, vocabulary, grammar టోటల్గా లెసన్ నుంచి షార్ట్ నోట్స్ చూద్దాం. Jester means a man who tells jokes and makes people laugh. Wit means the ability to use in a clever and humorous way. Jester అంటే జెస్టర్ అంటే ఏం లేదు, జోక్స్ చెప్పేవాడిని అలాగ పిలుస్తారు. విట్ అంటే ఏం లేదు, క్లెవర్గా హ్యూమరస్గా వర్డ్స్ యూజ్ చేసేవారు. బ్యాక్ యార్డ్ అంటే ఇంటి వెనక స్థలం, place at the back of the house. Draw అంటే పుల్లర్ లాగడము లేదా త్రో వేయడం టైప్లో. ఫేమస్ మీన్స్ ఎక్కువ మంది ఎక్కువ మంది ప్రజలకు తెలిసింది, known about by many people. Careful means with great attention, చాలా జాగ్రత్తగా. Valuable means worth a lot of money, ఎక్కువ money. Rushed means done in a hurry. Escape means to get free from something. Next వొకాబులరీలో భాగంగా ఆపోజిట్ వర్డ్స్ ఇచ్చాడు. Text book page number five six పేజ్లో చూద్దాము. In, out, empty, full, open, close, old, new, fast, slow, inside, outside, big, small, right, wrong, after, before, up, down, pull, push. Next వచ్చేసి గ్రామర్ చూద్దాము. ప్రాపర్ నౌన్లో భాగంగా nouns which are used to indicate the person, place, thing particularly are called proper nouns. Proper noun అంటే ఏం లేదు, వ్యక్తులను, వస్తువులను, ప్రదేశంలో ప్రత్యేకంగా పేర్కొన్నప్పుడు ఉపయోగించే వాటిని ప్రాపర్ నౌన్స్ అంటారు. తెనాలి రామ, శ్రీకృష్ణదేవరాయ అలాగా. కామన్ నౌన్ అంటే ఏం లేదు, nouns which are used to indicate the race of persons, places, things are called common nouns. వ్యక్తులు, ప్రదేశములు, వస్తువుల జాతిని ఉద్దేశించి జాతిని ఉద్దేశించి పేర్కొనే వాటిని కామన్ నౌన్స్ అంటారు. దాంట్లో భాగంగా boy, girl, town, city. Boy అంటే అందరు బాయ్స్, గర్ల్స్ అంటే అందరు కామన్గా వస్తుంది అనమాట. అలా కాకుండా సీత, రాము అలా అంటే అది ప్రాపర్ నౌన్ అవుతుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. Proper noun, common noun. Srikrishnadevaraya proper noun. Next king, ఆయన ఒక కింగ్, కామన్ నౌన్. కింగ్స్ అంటే చాలామంది కింగ్స్ వస్తారనమాట. సో అలాగా. రేనాల్డ్స్ పెన్ను, పెన్ అంటే చాలా రకాల పెన్నులు వస్తాయి. విజయనగరం సిటీ, సుందర్ సుందర్ ఒక పర్సన్ నేమ్. మ్యాన్, అందరు మ్యాన్లు వస్తారు. Razia girl, five star chocolate, Honda car, Samsung mobile. ఇది friends third class Telugu glossary, vocabulary, grammar, short notes, third class.